గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆలోచన సూచనల మేరకు కోట పట్టణంలో మద్దాలి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలుగుదేశం పార్టీ కోట మండల అధ్యక్షులు, మద్దాలి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు మద్దాలి సర్వోత్తమరెడ్డి చెప్పారు.
నెల్లూరుజిల్లా, కోట పంచాయతీ పరిధిలోని శ్యామసుందరపురంకు చెందిన కస్తూరయ్య అనే వ్యక్తి మరణించడంతో ఆయన అంత్యక్రియల నిమిత్తం ఫౌండేషన్ ద్వారా సర్వోత్తమరెడ్డి 5,000 రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా సర్వోత్తమరెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం కోట పట్టణానికి మాత్రమే పరిమితమైన ఈ ట్రస్ట్ సేవలను రానున్న రోజుల్లో కోట మండలం మొత్తం చేపట్టేలా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు తీగల సురేష్ బాబు, తూపిలి రాధాకృష్ణారెడ్డి, మర్రి అనిల్, బండారు కృష్ణయ్య, నందం మోహన్, ఆకురాతి శ్రీనివాసులు, నీలిమ, సుహాసిని తదితరులు ఉన్నారు.
ఈరోజు చాలా దుర్దినం. ఎందుకంటే మనలో ఒకడు, మనకందరికీ పరిచయస్తుడు, మన కోటలో ఆటో తోలుతూ అందరికీ సుపరిచయుడైన గండికోట కస్తూరయ్య గారు మరణించడం జరిగింది. ఆయన ఆత్మకి శాంతి జరగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆ కుటుంబ సభ్యులకి ఈ యొక్క బాధని దిగమింగుకునే ధైర్యాన్ని ఆ భగవంతుడు వాళ్ళకు ప్రసాదించాలని, ఫ్యూచర్లో ఆయన లోటు లేని లోటుని అధిగమించి వాళ్ళ కుటుంబం ముందుకు సాగిపోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క ట్రస్ట్ ఇప్పుడు దాకా నేను లేను కోట పంచాయతీలో. ఈ ట్రస్ట్ కేవలం మా ఎమ్మెల్యే గౌరవనీయులైన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు ఆయన సూచనల మేరకు ఆయన ఈ ట్రస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన ఇప్పుడు మాకు అండదండలు, మా వెన్నంటే ఉంటారు. మనకు తెలుసు, ఆయన ఈ యొక్క ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు. అది స్ఫూర్తిగా తీసుకుని ఈ యొక్క మద్దాలి చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో మన మర్రి అనిల్, అదేవిధంగా మర్రి పోలయ్య, తీపాలపూడి పుట్టయ్య, మన తూపిలి రాధాకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మన తీగల సురేష్ గారు, అదేవిధంగా పాలెం సుధీర్ రెడ్డి గారు, అదేవిధంగా నందం మోహన్ గారు, అదేవిధంగా సుహాసినమ్మ, అదేవిధంగా నీలిమ, అదేవిధంగా కృష్ణ, అదేవిధంగా మన వంశీ, చిట్టి, అదేవిధంగా వాసు, నాగార్జున, ఇంకా అందరూ, ఇది ఒక బాలాజీ, వీళ్ళందరూ ట్రస్ట్ మెంబర్లుగా ఉన్నారు. వీళ్ళ ద్వారా ఈ యొక్క కార్యక్రమం ఎవరైతే పేదవాళ్ళు మన కోట పంచాయతీలో చనిపోతారో వాళ్ళు అంత్యక్రియల కోసం ఇబ్బంది పడకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది ఇప్పటి వరకు పంచాయతీ పరిధిలోనే ఉంది. ఇంకా ఈ ట్రస్ట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఉంది. ఈ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఈ పరిధిని ఇంకొద్దిగా పెంచి మండలం అంతా ఈ కార్యక్రమాన్ని చేసే ఉద్దేశం ఉంది. ఖచ్చితంగా ప్రజలందరూ తోడ్పాటు తీసుకొని ఈ కార్యక్రమంలో ముందుకెళ్తారని తెలుసుకుంటూ.